Hi hello welcome to Bigg Boss season eight updates. తెలుగులో బిగ్ బాస్ ఎనిమిదవ సీజన్ చివరి దశకు వచ్చింది. ఇప్పటి వరకు చలాకీగా ఉన్న prerana ఒక్కసారిగా తన ముసుగు తీసి అభిమానులను సైతం ఈమెకా మేము ఇన్నాళ్ళు ఓటేసి ముందుకు నడిపిస్తూ వచ్చాము చీ అంటూ సిగ్గుపడేలా చేసింది అనుకుంటున్నారు. prerana తన మాస్క్ ను తొలగించి తన గేమ్ ని మొత్తం డౌన్ చేసుకుంది అని చెప్పవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళితే నిన్న ఎలిమినేట్ అయిన అవినాష్ ని నబిల్ తన వద్ద ఉన్నటువంటి ఎవిక్షన్ ప్రీ పాస్ ను ఉపయోగించి సేవ్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అవినాష్ సేవ్ అయినందుకు హౌస్ మేట్స్ మొత్తం ఎంతో సంతోషిస్తారు. కానీ prerana మాత్రం ముఖం మార్చుకొని ఒక మూలన కూర్చుంది. మొదటి నుండి నోటి దూలతో రెచ్చిపోయే అలవాటు ఉన్న prerana గత వారం మెగా చీఫ్ అయ్యాక ఆమె తన మాస్క్ ను పూర్తిగా తొలగించి ఆడింది. ఆ మాస్క్ తొలగిన తర్వాత ఆమె నిజ స్వరూపాన్ని చూసి ఆమెను అభిమానించే వారికి కూడా ఒకానొక సందర్భంలో చిరాకు కలిగింది. ఇష్టం వచ్చినట్టు నోరు జారడం, తోటి కంటెస్టెంట్ ని బానిసలులాగా చూడడం, ఇలా ఒకటా రెండా ఎంత నెగిటివ్ అవ్వాలో అంత నెగిటివ్ అయ్యింది. వీకెండ్ ఎపిసోడ్ అయిపోగానే prerana నబిల్ ని పక్కకు తీసుకువెళ్లి మాట్లాడుతుంది. నేను నిన్ను ఒక విషయం అడుగుతాను, ఒట్టేసి చెప్పి అది ఎవరికి చెప్పను అని అంటుంది. ఇప్పుడు నబిల్ అడుగు అని అంటాడు. prerana మాట్లాడుతూ అవినాష్ ని ఎందుకు అనవసరంగా సేవ్ చేశావు, ఎలిమినేట్ అయ్యి ఉంటే మనకి పోటీ తగ్గేది కదా, ఎందుకు నువ్వు ఇది ఆలోచించలేకపోయావు అని అంటుంది. దీనిని బట్టి ఇన్ని రోజులు prerana అవినాష్, రోహిణి, తేజ వంటి వారితో స్నేహం చేసింది తనని నామినేషన్ చెయ్యకుండా ఉండడం కోసమేనా అంటే ఈ లెక్కన ఆమె యష్మితో చేస్తున్నది కూడా ఫేక్ ఫ్రెండ్షిపేనా అని ఆడియన్స్ కి అనిపిస్తుంది. ఇదొక గేమర్ గా prerana మాస్టర్ మైండ్ గేమ్ అని చెప్పొచ్చు. కానీ గేమ్ కోసం ఫేక్ ఎమోషన్స్ ని మేనేజ్ చేయడం మానవీయ కోణంలో చూస్తే తప్పే. ఇది ఖచ్చితంగా ఆమె గేమ్ పై ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇక ఆమెను సేవ్ చేసే బాధ్యత ఇవన్నీ తెలిసిన అభిమానులకే వదిలేద్దాం. చూశారు కదా, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ప్లీజ్ do subscribe.